గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కోతకు వచ్చే వరిచేలు ముంపుకు గురయ్యాయి. వేలాది ఎకరాల పంట నేలను తాకింది. వర్షాలకు తడిచిన పంటపొలాలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు గ్రామంలో పర్యటించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత పది రోజులుగా జిల్లాలో కురుస్తున్న వర్షాల వల్ల వరి పంటలు పూర్తిగా ధ్వంసమయ్యాయన్నారు. స్థానిక రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకోవడం జరిగిందని, రాబోయే మూడు రోజుల్లో కూడా తుఫాన్ హెచ్చరికలు ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పది రోజుల్లో కోతకు వచ్చే పంట నీటి ముంపుకు గురైందని, ఇప్పటికే అధికారులను నష్టం జరిగిన పంటను క్షేత్రస్థాయిలో అంచనా వేయమన్నామని తెలిపారు. అంచనా వేసిన తరువాత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి తగిన నష్టపరిహారం అందజేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు నాలమాపారావు, నగేష్, రాంబాబు, దాసరి శ్రీను, వల్లూరి రామకృష్ణ చౌదరి, చిట్టిబాబు, దొడ్డా లచ్చారావు, దాసరి నూకరాజు, జాగారపు హరిబాబు, పైలా సన్యాసిరావు, బిక్కవోలు గ్రామ కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని చుట్టుముట్టిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. బంగా బే ఆఫ్ బెంగాల్లో వరుస తుఫాన్లు రావడం, దానివల్ల రైతాంగం పంట చేతికి వచ్చే దశలో ముఖ్యంగా ఇవాళ బిక్కవోలు మండలంలో అయితే ఒక ఇరవై రోజుల్లో ఇక్కడ పంట చేతికి వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా పెదపూడి మండలంలో పది రోజుల్లోనే చేతికి వచ్చే దశగా ఉంది. ఇటువంటి పరిస్థితులు ఈ అకాల వర్షాల వల్ల అనేక చోట్ల పంట పొలాలు నేల కొరగడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు బిక్కవోలులో మేము పరిశీలించడం జరిగింది. నిన్నటి రోజున రైతాంగం అంతా కలిసి సమస్యని ఇక్కడ స్థానికంగా ఉన్న కూటమి నాయకుల దృష్టికి తీసుకురావడం, వారు వెంటనే అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు కానీ, ఏడీ అగ్రికల్చర్ కానీ వెంటనే స్పందించి ఉదయం నుంచి ఒక ఎన్యూమరేషన్ సర్వే చేయడం కూడా జరిగింది. ఎన్యూమరేషన్ చేస్తే టెంటేటివ్గా మండలం అంతా కలిసి బిక్కవోలు మండలంలో మూడు వేల ఆరు వందల తొంభై ఎకరాలు నష్టం జరిగినట్టుగా గుర్తించారు. మొత్తంగా పదిహేను వేల ఎకరాలు పంట ఉంటే దాంట్లో మూడు వేల ఆరు వందలు వచ్చినట్టుగా వచ్చింది. రైతాంగం ఏమో ఇంకా ఎక్కువ ఉంటుందనేది చెప్తున్నారు. ఈ రెండు రోజులు కూడా వీళ్ళు క్షేత్రస్థాయిలోనే ఉండి పరిశీలన పూర్తిగా చేస్తారు. రాబోయే మూడు రోజులు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులు కూడా పెద్ద ఎత్తున తుఫాను ఉందనేది ఇవాళ వాతావరణ శాఖ అప్రమత్తం చేస్తూ ఉంది. అది వస్తే ప్రకృతి ప్రకోపించినప్పుడు ఎదుర్కోవడం ఒక సన్నద్ధం చేయడం, ఎదుర్కోవడం ఒక ఎత్తు అయితే పంటలకు ఏదో విధంగా నష్టపోయారో రైతాంగాన్ని వారిని ఆదుకోవడం మరింత ప్రభుత్వం స్థాయిలో చేయాల్సిన పని. దాన్ని తప్పనిసరిగా ఇవాళ కలెక్టర్ గారు కూడా ఇప్పుడే ఉదయం నేను మాట్లాడాను, తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో మాట్లాడిన తర్వాత మరి అధికారులందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తాను. జిల్లాలో ఏ పరిస్థితి ఎక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది కూడా నేను పూర్తిగా సమాచారం తీసుకుని దానిపైన ప్రభుత్వానికి నివేదిక పంపిద్దామని వారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏడీ గారు కానీ మూడు మండలాల్లో, అదేవిధంగా మనకి కాకినాడ జిల్లాలో ఉన్న పెదపూడి మండలంలో కానీ అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగకుండా ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో చేసి మొత్తం ఎంత నష్టపోతున్నారు రైతాంగం అనేది ఒక అసెస్మెంట్కి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా దీనిపైన రైతుకు న్యాయం జరిగే విధంగా, నష్టపరిహారం వచ్చే విధంగా తప్పనిసరిగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతాంగ సమస్యలు పరిష్కరించడంలో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుంది. ఇవాళ ఎటువంటి వైపరీత్యాలు సంభవించినా ప్రభుత్వం తక్షణమే స్పందిస్తూ ఉంది. దానికి ఉదాహరణ ఇటీవల కొమరపాలెంలో జరిగిన ప్రమాద ఘటనలో ఏ విధంగా స్పందించారనేది మీరు అంతా చూశారు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి. తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రైతులందరికీ సంపూర్ణమైన హామీ ఇస్తూ ఇవాళ ఈ మూడు రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. క్షణక్షణం భయానక వాతావరణంతో రైతులు కాలం గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరిగా రైతులకి ప్రభుత్వం భరోసాగా ఉంటుంది, భద్రత కల్పిస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ రైతాంగం కానీ చెప్పేది ఈ సంవత్సరం పంటలు బ్రహ్మాండంగా పండి అని చెప్తా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రకృతి ఈ విధంగా ప్రకోపించడం అనేది దురదృష్టకరమైన, దాన్ని ఎదుర్కోవడంలో రైతులకు సహాయం అందించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందనేది మరొక మారు మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.